నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. పవిత్ర శ్రీరామనవమి పండుగను పురస్కరించుకుని మారుమూల పల్లెల్లో శ్రీ పట్టాభిరామచంద్రుని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు అదరహు అనే తరహాలో ఎన్ఆర్ఐ శేషాద్రి రెడ్డి, వనజారెడ్డి దంపతుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని నార్సింపల్లి పంచాయతీ పరిధిలో బూడిదగడ్డపల్లి గ్రామంలో శ్రీ పట్టాభిరామచంద్రుల విగ్రహ మరియు కలశ పూజ ప్రతిష్ట కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. మూడు రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమాల సందర్భంగా ఆఖరి రోజు మంగళవారం విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో వేద పండితుల శేఖర్ స్వామి పర్యవేక్షణలో ఆలయ ప్రాంగణంలో హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాల మధ్య వేలాది జనం శ్రీరాముని దర్శించుకుని పునీతులయ్యారు.
స్మైల్ సార్, దగ్గర రండి సార్. Sir smile sir.
Sir అవుతుంది కదా.
అరవై ఐదేళ్ళ అంటే వాళ్ళు కూడా ఇప్పుడు అనేది ఏదో పుట్టామా, బ్రతికామా, చచ్చిపోయామా అనడానికి కాదు భగవంతుడు ఇచ్చింది జీవనము. ప్రతి ఒక్కరు కారణ జన్ముడు.
నిన్నే నిన్నే కొలిచేమయ్యా రామా.